Cyberabad police commissionerate వార్షిక నివేదిక వివరాలను సిపి అవినాష్ మొహంతి తెలిపారు. రెండు నెలలుగా ఎన్నికల హడావిడి కొనసాగిందని, అందులో సైబరాబాద్ పోలీసులు అద్భుతంగా పనిచేశారని సిపి కొనియాడారు. జీ ట్వంటీ సమావేశాల సందర్భంగా భారీ భద్రతలను ఏర్పాటు చేశాం. సైబరాబాద్ పరిధిలో ఎక్కువ జనాభా ఉంటుంది. గతంతో పోలిస్తే క్రైమ్ రేట్ తగ్గిందని, ఇంకా నిఘా పెట్టి నేరాలను తగ్గిస్తామన్నారు. ట్రాఫిక్ సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని, గతేడాదితో పోలిస్తే ఈసారి క్రైమ్ రేట్ ఏడు శాతం వరకు పెరిగిందన్నారు. డ్రగ్స్ సరఫరాపై చర్యలు తీసుకుంటున్నామని, సరఫరాదారులు, వినియోగదారులపై నిరంతరం నిఘా ఉంటుందని సిపి హెచ్చరించారు.
Hello brother, hello camera down down చేయి.
Uh, uh, had some uh, discussions regarding these drugs. Um, so దానికి మనం we are gearing up our S O T totally uh, for that purpose, uh, both in terms of collection of intelligence, uh, developing uh, sources, um, then um, uh, tracking the ఏమైనా మూమెంట్ ఉండడం, then of course seizures. అది కాకుండా then we also want to focus on regular enforcement. మా దగ్గర మీ అందరికి తెలుసు, చాలా large number of farm houses ఉన్నాయి, పబ్స్, బార్స్ అండ్ రెస్టారెంట్స్ చాలా ఉన్నాయి. So regular enforcement on these establishments కూడా we will step up. Already last week నుంచి, I'm not sure if you are aware, we have done some enforcement activities on certain establishments in different zones. So అది కూడా మనం ఎన్హాన్స్ చేసి we will take up that. And అది కాకుండా కొంచెం focused activity on where, so ఆ trail of that proceeds of crime is part of the investigation. అది ఇన్వెస్టిగేట్ చేసి ఎక్కడ పోయి వెదర్ దాంట్లో ఏమైనా ప్రాపర్టీ ఎక్వైర్ అయిందా, దాంట్లో ఏమైనా డబ్బులే వేరే బ్యాంక్ అకౌంట్కి వెళ్ళిందా, సో అవన్నీ మేము ప్రాపర్టీ అయితే ప్రాపర్టీ డాక్యుమెంట్ సీజ్ చేయడం, కోర్టులో పెట్టడం, డబ్బులు ఉంటే ఎక్కడైనా బ్యాంక్ అకౌంట్ ఆ బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ చేయడం, సీజ్ చేయడం, సో అవన్నీ చేయడం జరుగుతుంది.
సార్, ఈ డ్రగ్స్ కేసెస్లో ఇప్పటి వరకు డ్రగ్స్ అమ్మే వాళ్ళు, ఇటు పెడ్లర్స్ మీద కేసులు పెడుతున్నారు. ఈ మధ్య అంటే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కావచ్చు, IT employees ఎక్కువగా ఈ డ్రగ్స్ సేవిస్తున్నారు. అంటే ఇప్పటి వరకు డ్రగ్స్ సేవించే వాళ్ళపైన కూడా ఏమైనా సైబరాబాద్లో కేసులు పెట్టడం జరిగిందా? జస్ట్ వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి వదిలేస్తున్నారా?
అంటే కన్జంప్షన్లో there is also, దాంట్లో ఎన్డిపిఎస్లో there is a provision for consumption also, but consumption prove చేయడానికి you have to find drugs in the person's body fluids కానీ ఎక్కడో అది దొరకాలి.
mic off చేయమని చెప్పు. mic off మన sound వస్తుంది.
So so where that is possible, ఎక్కడ దొరుకుతుంది అక్కడ అక్కడ చట్టంలో ఎలాగ యాక్షన్ ఇచ్చారో అది చేయడం. But our focus is
audio.